జున్ ఖర్గే గారి నేతృత్వంలో మన యువ నాయకులు పెద్దలు రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మన రాష్ట్ర ఇన్ఛార్జ్ పెద్దలు మీనాక్షి నటరాజన్ గారి ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సోదరులు మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నుంచి ఈ జై హింద్ యాత్రకు సంబంధించి ప్రత్యేక ఆహ్వానితులుగా ఈరోజు మన ప్రాంతవాసి ఎక్స్ సర్వీస్ మెన్ గా ఈరోజు దేశ సరిహద్దులో పనిచేసిన మన గౌరవ మరి మంత్రి గారు మాజీ పీసీసీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ఈ జై హింద్ యాత్రకు సంబంధించి ప్రత్యేకంగా వారు రావటం జరిగింది వారితో పాటు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎక్స్ సర్వీస్మెన్ సంబంధించిన అధ్యక్షులు రోహిత్ చౌదరి గారు సహచర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారితో పాటు పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు హనుమంతరావు గారు మధు యాజకీ గౌడ్ గారు వేదికపై ఆసీనులైన గౌరవ శాసన సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారితో పాటు హనుమంత్ రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ కుతుబుల్లాపూర్ సంబంధించిన మరి మిత్రులందరికీ సోదరులకు సోదరి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మనము మొన్న భారతదేశానికి సంబంధించిన మన సైనికులు మరి వీర సాహసంతో పాకిస్తాన్ కు సంబంధించిన టెర్రరిస్ట్ స్థావరాలపై దాడి చేసి అనేక మంది మన సరిహద్దులని కాదు మన దేశానికి సంబంధించిన సంరక్షకు సంబంధించి గొప్ప త్యాగాలు చేసిన వారికి ఈరోజు అనేక సందర్భాల్లో మన రాహుల్ గాంధీ గారు కానీ పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు కానీ దేశానికి వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా మరి దేశానికి సంబంధించిన సంరక్షతకు విషయంలో రాజకీయాలకు అతీతంగా అందరూ మనం నిలబడాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి దేశ ప్రజలందరికీ కూడా వారు సందేశాన్ని ఇవ్వటం జరిగింది ఆనాడు మీరు గుర్తుంచుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై కాల అయబులో మన నాయకురాలు ఇందిరాగాంధీ గారు దేశానికి సంబంధించిన పరువును ఎంత పెద్ద సామ్రాజ్యవాద దేశమైనా మనకు చెప్తే ఊరుకోము మనకు మనమే సాటి అని గొప్పగా నిలిచిన ధైర్యశాలి ఇందిరాగాంధీ గారు ఈరోజు వారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ సందర్భంలో మరి జై హింద్ యాత్ర నిర్వహించాలి సైనికులకు సైనికులు ఎవరైతే దేశ సరిహద్దులో పనిచేసి మరి అన్ని దళాలకు సంబంధించిన వారికి మేము ఉన్నాము మీ పరంగా ఉన్నాము బడో అని ఒక సందేశాన్ని ఇవ్వటానికి మీరు చేసిన ఒక ప్రధానమైన కార్యక్రమానికి నిజంగానే దేశ ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు చెప్పాలనే ఒక ఉద్దేశంతో దేశానికి సంబంధించిన పరువును తాకట్ట పెట్టొద్దని ఒక సందేశాన్ని ఇవ్వాలని తలంపుతో ఈరోజు జైహింద్ యాత్రను నిర్వహించే కార్యక్రమ భాగంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ పిసిసి అధ్యక్షుల వారు కానీ మన ఇన్ఛార్జ్ మంత్రులు మరి మీనాక్షి అనే గారు కానీ ఈరోజు రోహిత్ చౌదరి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అందరూ రావడం జరిగింది మరి మనం అందరం కూడా ఈరోజు మనం నిలబడి దేశానికి సంబంధించిన ఏ అంశానికి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడు మన త్యాగమూర్తులైన ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈరోజు